తల్లిని చెల్లిని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తామన్నారు, విమర్శిస్తామన్నారు, ఇది నిజంగా బాధాకరం, ఇది దుర్మార్గం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. సో అంటే వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడు ఇతరుల కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి విభేదాలను ఆసరా చేసుకొని వారిని బయటికి తీసుకొని వచ్చి వారు ఎప్పుడు రాజకీయం చేయలేదా అనేది ప్రజల్లో నలుగుతున్న ప్రశ్న.
సార్ బ్రహ్మనాయుడు గారు మీకు, అదేవిధంగా రఫీ గారికి, విల్సన్ గారికి, రామాంజనేయ కృష్ణాంజలి గారికి, అదేవిధంగా prime9 ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వచ్చేసాడు
వచ్చేసారు కృష్ణాల్ గారు, వచ్చేసారు.
వచ్చేసాడు.
Okay okay.
Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో పరిపాలనా విధానాన్ని కానీ, రాజకీయాల్ని కార్పొరేట్ స్టైల్గా ధనవంతులకి చెంతగా చేర్చడం కానీ, అదేవిధంగా కుటుంబాల్ని చీల్చి చెండాటంలో చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టే విద్య, దాంట్లో ఆయన పిహెచ్డి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గత నలభై సంవత్సరాలు ఆయన రాజకీయ నేపథ్యం మొత్తం చూసుకుంటా ఉంటే మొత్తం కూడా ఏంటంటే యూజుంత్రో ఇప్పుడు నీతోటి అవసరం ఉందంటే నీ కాడకు వస్తాడు, నీకు మాయమాటలు చెబుతాడు, నీకు కలుపుకుంటాడు. నీ అవసరం తీరిందంటే అది సామెతగా ఓడదారేంతవరకు ఓడమల్లయ్య, ఓడదాటినాక బోడి మల్లయ్య అన్నట్టుగా ఆయన నైజం ఉంది. అందుకని అతను ఇన్ని సంవత్సరాలు అంటే కేవలం అతను ఏదో మంచి పరిపాలన ఏదంటే మంచి చేసా కాదు, కానీ అవసరాల కొద్దీ అవసరాలతోటి ఉపయోగించుకొని ఆ టైప్ రాజకీయం చేయబట్టే రాజకీయాలు ఇప్పుడు నిలబడ్డాడు తప్ప ఎక్కడ కూడా మంచి చేసి మంచి చెప్పేటువంటి దాఖలాలు లేవు అనేటువంటిది మనం ఆయన నేపథ్యం మొత్తం చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతా ఉంది. మరి మొదటి నుంచి కూడా అసలు ఎన్టీ రామారావు గారిని పడగొట్టడానికి ఒక ప్లాన్గా, ఒక వ్యూహాత్మకంగా వాళ్ళ వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆస్థాన గురువు గురువు ఎవరుతున్నారో ఈ మధ్య చనిపోయినటువంటి రామోజీరావు గారు కానీ, ఇది ఒక వ్యూహాత్మకంగా రామారావు గారు ఉంటే ఒక అతను గడ్డ ఒక కుక్కలాగా అతను తినడు, పక్కన తిన్నాడు, ఏదో అభివృద్ధి అనేటువంటిది లేదంటే ఒక నూతన రాజకీయ పని చేస్తా ఉంటాడు కాబట్టి అలాంటిది కాదు మనం దీన్ని, ఎందుకంటే ఒక పక్క వైపు నుంచి తొంభై రెండులో వస్తున్నటువంటి సంస్కరణలు అయితే మొదలైనయో ఆ సంస్కరణలో మనం కావచ్చు, మన సామాజిక వర్గం కావచ్చు, ఏ విధంగా ముందుకు వెళ్ళినటువంటి ఒక వ్యూహాత్మకటువంటి అడుగుల్లో ఇతనుంటే మాత్రం సాధ్యపడని చెప్పేసి వాళ్ళు ఆ రోజు లక్ష్మీపార్వతి అనేటువంటి దాన్ని ముందు పెట్టి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి రామారావు గారి కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న దాన్ని అడ్డం పెట్టుకొని విభజించి పాలించి, అదేవిధంగా ఒక వ్యూహాత్మకంగా ఎమ్మెల్యేలు మొత్తం కూడా మొత్తం మారుతున్నారని చెప్పేసి దాంట్లో మొత్తం చేసుకొని మొత్తం డైవర్షన్ చేసుకుంటూ వచ్చేసి అతను పునాదులు మొత్తం వేసుకున్న క్రమంలో రకరకాలుగా వాడుకున్నారు ఎంతో మందిని. ఎక్కడ అంటే చెప్పాలంటే చాలా ఒక ఒక విష సంస్కృతిని ఆ రోజు ఆయన చేసి రామారావు గారి గారికి వెన్నుపోటు పొడిచి అధికారాన్ని హస్తగతం చేసుకున్నాక ఆ తర్వాత కూడా మొత్తం గ్లోబలైజేషన్ అయితే తొంభై రెండులో స్టార్ట్ అయితే దాన్ని తొంభై ఐదులో ఎప్పుడు అధికారంలోకి వచ్చినాక భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే విపరీతమైనటువంటి పరిణామాలు మొత్తం తీసుకొని అప్పటి వరకు ఉన్నటువంటి గవర్నమెంట్ సంస్థ ఉన్నటువంటి కంపెనీలు మొత్తం ప్రైవేటైజేషన్ చేయటం, అసలు ప్రైవేటైజేషన్ పెద్దపీట వేసి, అంటే ఒకటి కాదండి చెప్పుకుంటూ పోతా ఉంటే ఆంధ్రప్రదేశ్ని విచ్ఛిన్నం చేయటంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా రాజకీయాలు మార్పులు తేవటం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో పేదలు ఇంకా పేదలకు వెళ్ళిపోవటం కానీ ఒక చెప్పుకుంటూ పోతా ఉంటే అతను ఒక ఒక షాడిస్ట్ లాగా, లేదంటే తన స్వార్థం తప్ప మిగిలిన స్వార్థం కాకుండా మిగిలిన పైకి మాత్రం బ్రహ్మాండం అవుతుంది. ఎందుకంటే ఆయన అతను తుమ్మితే ఎస్ ఈ రాష్ట్రానికి మంచి జరగబోతుందని చెప్పేసి చెప్పేటువంటి పత్రికలో పక్క పెట్టుకొని ఆ విధంగా చేసుకుంటూ వచ్చేసి మొత్తం చివరికి నీ వల్ల ఉపయోగం ఉందనుకుంటే నిన్ను ఎట్లా డ్యామేజ్ చేయాలి, లేదంటే నీ వల్ల నిన్ను ఎట్లా పడగొట్టాలటువంటిది అలాంటి సంస్కృతికి ఆ విషబీజాలు పీనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రపంచం మొత్తం తెలుసు. ఒక సీనియర్ నాయకుడు. ఈ రోజునటువంటి మన ఏదైతే మన నాదెండ్ల భాస్కరరావు గారు పెద్ద మనిషి, ఆయన చెబుతా గురించి రోజు పుంకాను పుంకాలు చెబుతా వస్తున్నాడు మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటే. అదే కాదు దగ్గర నుంచి ఎవరిని అడిగినా కూడా దగ్గరగా అతనితో ఎవరైతే ప్రయాణం చేశారో వాళ్ళందరూ ఇదే మాట చెబుతూ ఉంటారు. అందువల్ల ఏంటంటే అతను ఏంటంటే యూజంతులు చేసుకుంటూ ప్రజలకి విషాన్ని కూడా అమృతం ఎక్కించడంలో అతను చే అతను సిద్ధహస్తుడు. ఆ క్రమంలోనే ప్రజలకి మొన్న ఎలక్షన్లో కూడా మొన్న ఎలక్షన్లో కూడా సూపర్ సిక్స్ అని చెప్పేసి రకరకాలు అది సాధ్యపడదని తెలుసు, ఆర్థిక పరిస్థితులు తెలుసు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఏదైతే రాష్ట్రం విడిపోయినాక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏదైతే అతను విడిపోయిన రాష్ట్రం యొక్క పరిస్థితులు మొత్తం తెలుసు. అయినా కూడా ప్రజల్ని మోసం చేసి, అదేవిధంగా తను అవసరమైతే పోయి అవసరమైతే అదే ఇదే పెద్ద మనిషి బీజేపీ నుండి పెద్దలు మొత్తం తిట్టాడు. మోడీ గారిని విపరీతంగా తిట్టాడండి ఇదే పెద్ద మనిషి, అతను పెళ్లి లేదు పెట్టక లేదు, అతనికి ఏం తెలుసు కుటుంబం గురించి అని చెప్పేసి. అదేవిధంగా అతను మోసం అని చెప్పి ఢిల్లీ పోయి ధర్నా చేశాడు. అలాంటి పెద్ద మనిషి తన అవసరం అయితే పోయి కాళ్ళు పట్టుకుని సిద్ధపడు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీని బతిలాడుకుని కాళ్ళు పట్టుకుని నా వయసు అయిపోతుంది, కనీసం నా కొడుకు వారసుడు అని చెప్పేసి ప్రయత్నం కాబట్టి నా సహకరించి చెప్పి బాధపడి భంగపడి మరో పక్క మరి పవన్ కళ్యాణ్ లాంటి ఒక అతన్ని ఒక శరీరమైనటువంటి లీడర్ని పాప అతను కూడా పొల్యూట్ చేసేసి పాప అతని ఏదో జనం నమ్మారు, అతను ఏదో చేగువేరా అంటున్నాడు, అంబేద్కర్ అంటున్నాడు, భగత్ సింగ్ అంటాడు, రెండు లక్షల పుస్తకాలు చదివారు అంటున్నాడు, ఏదో చేద్దామని చెప్పంటే అతను కూడా మిస్ప్రైజ్ చేసి అతనికి ఏం చేశాడో మరి ఎట్లా కానీ అతను మొత్తం కలుపుకొని ఈరోజు అబద్ధాలు మొత్తాన్ని రంగరించి ప్రజలకు ఎక్కిచ్చేసి సాధ్యంగానే హామీలతోటి మొన్న అధికారులకు వచ్చినటువంటి ఆ పెద్ద మనిషి తను నిలబడటం కోసం, తన యొక్క కుమారుడి యొక్క వారసత్వం నిలపడం కోసం, తను ఏదైతే అధికారాన్ని ఎంజాయ్ చేయడం కోసం అబద్ధాల్ని పొంకల్పంగా చేసుకుంటూ అవసరమైతే కుటుంబాల్లో కుంపట్లు పెట్టేటువంటి ఒక విష సంస్కృతి ఉన్నటువంటి పెద్ద మనిషి ఈ రోజు అధికారంలో ఉంటే ప్రజలు మొత్తం కూడా ఈ రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటా వస్తా ఉన్నారు.
ఒక ఒక్క విషయం కనకారావు గారు, కనకారావు గారు ఒక్క విషయం కనకారావు గారు, మీరు చాలా సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ప్రత్యక్ష రాజకీయాల్లో రెండు వేల తొమ్మిదిలోనే మీరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు.
ఏమని ఈ నూట యాభై రోజుల గురించి చెబుతా ఉన్నారు. అందువల్ల ఏంటంటే
ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా ఒక వ్యక్తిని కానీ ఒక కుటుంబాన్ని కానీ దూషించిన పరిస్థితి ఉందా? లేదా ఆయన ముందు ఎవరినన్నా విలువలు, కుటుంబ విలువలు పాటించకుండా, లేకపోతే సామాజిక విలువలు పాటించకుండా, నైతిక విలువలు పాటించకుండా మాట్లాడుతున్న సందర్భంలో ఆయన కంట్రోల్ చేయకుండా ఉన్నటువంటి సందర్భం ఎక్కడన్నా చూ చూసామా మనం?
ఇక్కడ ఒకటండి, ఇదే అసలు అందరికి జనానికి తెలిసినటువంటి ప్రజలకు తెలిసినటువంటి విషయం ఏంటంటే అతను ఎటువంటిదంటే ఇతనే పెరగలుగుతాడు, మళ్ళీ జోల పడతా ఉంటాడు, ఏడవద్దు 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 చెప్పేసి. అతను చెప్పాల్సినటువంటి భావాల్ని, అతను చేయాల్సినటువంటి పనులు మొత్తాన్ని కూడా ముందుగా ఒక ప్రచారం చేపిస్తారు, గ్లోబల్ ప్రచారం. లేదంటే మీడియాని అడ్డం పెట్టుకుని ముందుగా ఒక వాయిస్ ఇచ్చుకుంటే వెళ్తూ ఉంటాం. అంటే ప్రజల్ని తను చెప్పాల్సిన విషయాన్ని తను చెప్పాల్సిన విషయాన్ని ముందుగానే వేరే వాళ్ళ చేత ప్రాపగాండ చేయించి వేరే వాళ్ళ చెప్పించేసి చివరికి ఏదన్నా మళ్ళీ ఏదన్నా అది అది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు తప్పు అవుతున్నప్పుడు మళ్ళీ ఇతనే పెద్ద మనిషిలాగా వచ్చి ఏ తమ్ముడు జాగ్రత్త నీ మీ భర్తం భర్త అని చెప్పేసి కూడా ఇతనే ఇతను ఒక పెద్ద అంటే ఇతను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ఊసరవెల్లి, భారతదేశ రాజకీయాల్లోనే ఒక ఊసరవెల్లి రాజకీయాలు చేస్తా ఇతను ఎక్కడ కూడా బయటపడ్డండి, ఎక్కడ బయటపడ్డావు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా కనీసం అలాగా సొంత పార్టీ కార్యకర్తలను బహిరంగంగా ఎప్పుడు వారిని వారిని చేసిన పరిస్థితి కూడా లేవు కదా.
అందువల్ల ఏంటంటే ఏమండి
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా హద్దులు దాటి మాట్లాడేటువంటి తమ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తను ఏ రోజు కూడా ఇది ఈ విధంగా ప్రవర్తించడం కానీ మాట్లాడటం కానీ తప్పు అన్న పరిస్థితి లేదు.
ఒకటి ఒకటండి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను ఒకటి చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు గారు రామారావు గారిని లక్ష్మీపార్వతి అడ్డం పెట్టుకొని ఆ రోజు వెన్నుపోటు పొడిచి దెబ్బతీసింది అతనే. హరికృష్ణ గారిని అతను వాడుకొని విజయంతో పక్కన పెట్టింది అతనే. ఆ తర్వాత మరి ఈరోజు ఎవరినైతే వాడుకోవటం అతను పెద్ద లెక్క కాదు. కానీ మేము ఒకటి చెబుతా ఉన్నాం, మా నాయకుడికి కానీ మేము కూడా ఎవరిని కూడా మీ విధంగా దూషించండి చెప్పండి చెప్పి ఎక్కడ కూడా చెప్పినటువంటి పరిస్థితులు లేవు. ఎవరైనా ఉంటే వాడుకున్న పరిస్థితులు. వల్లభనేని వంశీ గారు ఉన్నారు, అదేవిధంగా కొడాలి నాని గారు ఉన్నారు, వాళ్ళు అదే పార్టీలో ఉన్నారు. అదే పార్టీలో ఉండి ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది? వల్లభనేని వంశీ గారు ఏమన్నారు, నువ్వు పరిటాల దగ్గర దగ్గర సహవాసం చేస్తా ఉంటే నీ కుటుంబంలో నీ పిల్లలు ఎవరు పుట్టారని చెప్పేసి పచ్చిగా మాట్లాడించి లోకేష్ గారు వాళ్ళ కుటుంబాన్ని మొత్తం కూడా మార్పింగ్ ఫోటోలు పెట్టేసి మొత్తం వాళ్ళ కుటుంబాన్ని బజారుకి ఇస్తే వాళ్ళ యొక్క అక్రోశ వాళ్ళు బయటపడ్డారు. అంతేగాని జ జగన్మోహన్ గారు ఏమి మాట్లాడమని చెప్పలేదు కదా.
ఆయన ఆపాలి కదా సార్, ఆపాల్సిన బాధ్యత ఉంది కదా ఆయన పార్టీ శాసనసభ్యుడిగా.
లేదు, ఎక్కడ చెప్పేది వాళ్ళు వాళ్ళ పర్సనల్ విషయాలు అయ్యింది, వాళ్ళ పర్సనల్ విషయం తప్ప మిగిలినటువంటి వాళ్ళు ఎక్కడా కూడా. అదే రోజా గారిని ఎంత అవమానపరిచారు, నువ్వు ఎన్ని గంటలు రా మా పార్టీలో ఉన్నప్పుడు నువ్వు నైట్ ఏం చేసేదాన్ని, ఎవరితో ఉండేదాన్ని, ఎవరితో తాగేదాని అని చెప్పి ఎన్ని చేశారు. వాళ్ళు ఎవరైతే పర్సనల్ గా డ్యామేజ్ చేసి మొదలుపెట్టినటువంటి టీడీపీ, ఐటీడీపీ, అదేవిధంగా నారా లోకేష్ గారి యొక్క డైరెక్షన్ లో ఏదైతే నడుస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరైతే అవమానపడ్డారో, బాధలు పడ్డారో వాళ్ళ యొక్క వ్యక్తిగత బాధలతో వాళ్ళు మాట్లాడితే తప్ప ఒక ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ గా మాట్లాడేటువంటి సంస్కృతి మాత్రం మా పార్టీలో లేదు.
Right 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 right.